హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది సాలూరులో ఉన్న పంచముఖేశ్వర స్వామి దేవాలయం. స్వామివారు చాలా ప్రశాంతంగా, నిండుగా, ఎంత అందంగా ఉన్నారంటే ఆలయం లోపలికి వెళ్తున్నాం రండి. ముందరగా గజస్తంభానికి దండం పెట్టుకుంటున్నాము. చక్కగా ఒక దీపారాధన చేసుకుంటున్నాము. అయిపోయిన తర్వాత ఇక్కడ పైనున్న తల్లికి లక్ష్మీదేవికి ఒక నమస్కారం చేసుకుని గర్భగుడిలోకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఈయనే పంచముఖేశ్వర స్వామి. ఇలాంటి శివలింగం నేపాల్లో ఉందంట. మళ్ళీ రెండవది ఈ సాలూరు మండలంలో ఉంది. చూడండి, స్వామివారు 5 ముఖాలు ఉంటాయి. చాలా చక్కగా, నిండుగా, ప్రశాంతంగా ఇక్కడ కోరుకున్న కోరికలు వెంటనే తీరుతాయంట. సాలూరులో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన మహాదేవాలయం ఇది. ఈ స్వామిని చూడడానికి రకరకాల ఊర్ల నుండి అందరూ వస్తూ ఉంటారట. శివునికి 5 ముఖాలు అన్నారు కదా, 5 ముఖాలకు మీకు అర్థం చెప్తాను. ముందరగా గుడి మొత్తం అంతా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగున్నారో. మరొకసారి మీకు గజస్తంభం చూపిస్తున్నాను. చక్కటి విఘ్నేశ్వరుడు. సో విఘ్నేశ్వరుడు దర్శనం అయిన తర్వాత మళ్ళీ నేను మీకు శివలింగం దగ్గరికి తీసుకొచ్చాను. స్వామి 5 ముఖాలు అంటే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన పూజించే పవిత్ర స్థలము ఇది. యజుర్వేదములో పంచముఖ మంత్రాలకు ప్రతీకగా నిలుస్తుంది. ఆలయ చరిత్రలో ప్రత్యేకంగా శతాబ్దాల పురాతన కాలము నుండి ఉన్నట్టు స్పష్టమైన గా చెప్తుంది. ఇది సాలూరు ప్రాంతంలో ఆధ్యాత్మికమైన కేంద్రంగా, భక్తులు ప్రత్యేకమైన అనుభూతిని కలిగించే ముఖ్యమైన క్షేత్రంగా పేరు పొందింది. ఈ 5 ముఖాలు చూడడానికి జనం అంతా భక్తులు తండోపతండాలుగా వస్తారు. పంచముఖ లింగము. ఈ ఆలయంలో శివుడు 5 ముఖాలతో దర్శనమిస్తాడు. మొదటిది సత్యదాత, రెండవది వామదేవ, మూడవది అఘోర, నాలుగవది తత్పురుష మరియు ఐదవది ఈశాన స్థాన.
సాధారణంగా ఎక్కడైనా శివలింగం అంటే మామూలుగా ప్లెయిన్గా ఉంటుంది. మహా వ్యాధియుక్తంగా తూర్పు ముఖం, పశ్చిమ ముఖం, దక్షిణ ముఖం, ఈ పంచముఖాలతో కలిపి ఉండే ఆలయం వేద ఆరోగ్యరీత్యా అలాగే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ ఉన్నది. నెక్స్ట్ నేపాల్ పశుపతినాథ్ ఉంది. తర్వాత తర్వాత ఇతరత్ర మిగతా చోట్ల కొత్తగా వచ్చాయి. కానీ ఓల్డెస్ట్ అయితే నేపాల్ పశుపతినాథ్ ఇక్కడే ఉండేది. తర్వాత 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 కొత్త కొత్తగా వచ్చాయి. మిగతా విశేషమైన సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పత, ఈశాన్య ముఖాలతో ఉండడం ప్రత్యేకం.
పురాతనమైన కాలం నుండి వచ్చే ఈ ప్రాంతంలో ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి ఖచ్చితమైన ఒక చరిత్ర అంటూ లేదు. కానీ భక్తులు ఇది అత్యంత పవిత్రమైన క్షేత్రముగా, స్వామివారిని చూస్తే మనసా వాచా కర్మణ తమ కోరికలన్నీ తీరుతాయని ప్రగాఢమైన నమ్మకము. దానివల్ల ఈ భగవంతుడి దర్శనం నిత్య దర్శనం, విశేషమైన పూజలు, పండగల సమయంలో ముఖ్యంగా విజయదశమి వంటి సందర్భంలో లక్ష రుద్రాక్షలతో ప్రత్యేకమైన అలంకరణలు నిర్వహిస్తారు. సాలూరులో పంచముఖ స్వామి ఆలయము అంటే ఒక పురాతనమైన శక్తివంతమైన క్షేత్రము. ఇక్కడ శివుడు పంచముఖ రూపంతో భక్తులకు మంచి గొప్ప అనుభూతిని కలిగిస్తూ ఉంటారు. అందుకని నేను ఇలా కూడా మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఈవిడ పక్కనే ఉన్న పార్వతీదేవి, శివుని భార్య. తర్వాత ఇది చూసిన తర్వాత రకరకాల రూపాలలో అమ్మవారిని చెక్కి ఉంచుతారు ఇక్కడ. ఇది కొంచెం లోపల కోనేరు ఉంటుంది. కోనేరు చుట్టూ కొంచెం చీకటైపోయింది, అయినా కూడా నేను మీకు చూపిస్తున్నాను. కోనేరు చుట్టూ రకరకాల అమ్మవార్లు, ఊర్లో పెద్దలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క అమ్మవారిని స్థాపించారంట. చాలా చక్కగా చూడముచ్చటగా ఆనందంగా చాలా ప్రశాంతంగా భక్తి పార్వశంగా ఉండే ఈ ఆలయాన్ని ఎప్పుడైనా కూడా సాలూరు వచ్చినట్టయితే మీరు కూడా ఆ శివయ్యని, పంచముఖ శివయ్యని దర్శన భాగ్యం కలగండి. గాయత్రీదేవి దగ్గర నుండి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉంటారు. అందరూ దేవతలు కూడా ఎక్కడా చూసిన విధంగా కాకుండా ఒక్కో వింత వింతగా ఉంటారు. ఈయన మాధవేశ్వరి అంట, చాలా బాగుంటారండి అమ్మవారు. అలానే మళ్ళీ మీకు మొత్తం గుడి అంతా చూపిస్తున్నాను. ఇది గుడి బయట చక్కగా ఇక్కడ కూడా సుబ్రహ్మణ్యం స్వామి కొలువై ఉంటారు. సుబ్రహ్మణ్యం స్వామి చాలా బాగుంటారు. అలాగే శివయ్య కూడా లింగ రూపంలో కాకుండా మామూలుగా కూడా ఉంటారు. విఘ్నేశ్వరుడు, చక్కటి శివయ్య, సుబ్రహ్మణ్యం స్వామి, అన్నిటికీ మించి ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే పూజ చేసినప్పుడు శివయ్యకు లక్ష రుద్రాక్షలతో పూజ చేస్తారంటండి. తండోపతండోలుగా ఉంటారంట ఈయన కాలరుద్రుడు. చూడండి ఎంత బాగున్నారో, చక్కగాను చాలా బాగుంటారు. ఆయనకి ఎరుపు ఇష్టం కాబట్టి ఎర్రని మందారం పూలతో ప్రతిరోజు పూజిస్తారంట ఈయనకి. చూడండి ఎంత అందంగా ఉన్నారో స్వామివారు, ఎంత ద్వేద్వీపమానంగా ఉన్నారో. ఈయన పక్కనే ఒక చక్కటి అమ్మవారు. ఈ అమ్మవారిని చక్కగా వుడ్డు చెక్కతో చెక్కించి పెట్టారు. అమ్మవారు నిజరూప దర్శనంలో ఎంత అందంగా ఉంటారో, చాలా అంటే చాలా బాగుంటారు. చక్కటి పెయింటింగ్స్తో అమ్మవారు చూడముచ్చటగా ఉన్నారు. ద్వాదశ లింగాలు అన్నీ చెప్పి అన్ని శివలింగాల గురించి ఇక్కడ ప్రతిష్ఠించారండి. చాలా బాగుంటుంది. అష్టాదళ పీఠాలు కూడా వీటి పక్కన అష్టాదళ పీఠాలు కూడా ఉంటాయి. వీటి గురించి కూడా పంతులు గారు రోజు భక్తులకి అన్నీ విడమర్చి చెప్తూ ఉంటారంట. ఇవన్నీ అయిన తర్వాత ఇందాక లింగ రూపంలో చూసాం కదండి, ఇప్పుడు 5 ముఖాలతో శివయ్య ఎంత దేదీపమానంగా ఉంటారంటే ఈయన కొలను సెలయేరు దగ్గర ఉంటారండి. స్వామివారికి ఆ కొలనులోని తెప్పోత్సవము, దీపారాధనలు చాలా బాగా చేస్తారంట. ఇక్కడ 5 ముఖాల ప్రత్యేకత. ఇది అంతా అయిపోయిన తర్వాత ఈవిడ మాధవేశ్వరి అంటండి. ఈ మాధవేశ్వరి విగ్రహం చాలా చక్కగా ఉన్నారు. ఎందుకంటే ఆవిడ కిందన ఇది శ్రీచక్రంతో ఉన్నారు ఆ అమ్మవారు. ఎంత బాగున్నారో చూడండి. ఈవిడ పేరు మాధవేశ్వరి అంట. చక్కటి శ్రీచక్రంతో ఉన్న అమ్మవారిని కూడా దర్శించుకుందాం ఫ్రెండ్స్.